ఓం నమ శివాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతీ ఫలాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వకవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా పూజా బలాలు అనేది మనం చేస్తుంటాం. దేవుడి గుళ్ళో కానీ, బయట కానీ, లేదా ఒక ఇంట్లో కానీ, లేదా ఒక ఆఫీసులో కానీ, లేదా ఒక ముఖ్యంగా గర్భగుడి, ముఖ్యంగా గర్భగుడిలో మనం పూజా బలాలు చాలా వరకు చేస్తుంటాం. మరి ఆ గర్భగుడిలో పూజా బలాలు చేసేదానికి ఆడవాళ్ళని ఎందుకు ఆ పూజా బలం చేయొద్దు అని చెప్తారు? దేనివల్ల ఆ గర్భగుడిలోకి వెళ్ళి ఆ పూజా బలం అనేది చేయకూడదు, దేవుడికి పూజించకూడదు అనేది చాలామంది చాలా సందేహాలు చాలా వరకు ఉన్నాయి. మాకు చాలామంది ఫోన్ల ద్వారాగా కూడా మాకు గురువుగారు ఇలాగ మరి చేయొచ్చా చేయకూడదా, ఎందువల్ల చేయకూడదు, దాని కారణం ఏమిటి అనేది చాలామంది అడుగుతుంటారు. కాబట్టి ఆడవాళ్ళు ఎందుకు చేయకూడదంటే వాళ్ళు నెలకు ఒకసారి బహిష్ట అవుతుంటారు. బహిష్ట అనగా ఇంటికి దూరం అవుతుంటారు. వాళ్ళకి అనుకోకుండా అకస్మాత్తుగా వాళ్ళకి వచ్చేస్తుంటుంది. మరి అది తెలవదు కదా, ఫలాని టైంలో, ఫలాని నిమిషంలో, ఫలాని సెకండ్కి అది మనకి వస్తుందనేది వాళ్ళకు కూడా తెలవదు. కాబట్టి వాళ్ళు ఆ టైంలో అనుకోకుండా గుడికి వెళ్ళి ఆ గర్భగుడిలో వాళ్ళు లోనికి వెళ్ళి ఆ పూజా బలం చేసి దీపారాజన వెలిగించి ఆర్తకర్పూరం వెలిగించి ఆ పూజా బలం చేసి స్వామి శుద్ధం చేసి పాలాభిషేకం నెయ్యి అభిషేకం చేసి పూజా బలం చేసే టైంలో ఆడవాళ్ళకి ఆ బహిష్టు విధానం అనేది అది స్టార్ట్ అయిందిరా అంటే చాలా వరకు దోషం అవుతుంది. దాని వలన ఆడవాళ్ళని గర్భగుడిలో కూర్చొని పూజా బలం అనేది చేయకూడదని పెద్దవాళ్ళు కానీ ఋషులు కానీ గురువులు కానీ చెబుతుంటారు. దానివల్ల పెద్దవాళ్ళు చెప్పిన విధానం అనేది మనం పాటించి పెద్దవాళ్ళు చెప్పిన విధానం మనం పోయినట్టుగైతే మనకు చాలా వరకు మంచి జరుగుతుంది. కాబట్టి మరి భగవంతుడంటే ఆడవాళ్ళు పూజించవచ్చు, మగవాళ్ళు పూజించవచ్చు. మరి ఎవరు పూజించినా ఏది చేసినా కూడా కొంత పవిత్రత, కొంత ప్రశాంతత, కొంత మనశ్శాంతి, కొంత విధానం అనేది ఉండాలి. మనకి మనసు ఒక దుక్కున పని ఒక దుక్కున పెట్టుకొని ఎక్కడో మైండ్ పెట్టుకొని ఇక్కడ ఆలోచిస్తే కాదు, మనసు తినే భోజనం మీద ఆలోచన పెట్టుకొని ఇక్కడ పూజా విధంలో కూర్చొని ఫలానా దుక్కులు ఫలానా బోటలో భోజనం చేయాలనుకుంటున్నాను అని మైండ్ ఆలోచన అలా పెట్టుకొని ఇలా పూజ చేస్తే మీకు ఫలించదు. దానివల్ల మీరు ఎంత పూజలు చేసినా మీకు విజయం అనేది ఉండదు. మనసు ఆలోచన త్రికార శుద్ధి, మీకు ఏ దేవుణ్ణి పూజిస్తారో ఎవరిని ఆలోచన చేస్తారో ఆ భగవంతుణ్ణి మీరు మనస్ఫూర్తిగా ఆరాధించినట్టుకైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడు మీకు ప్రేమ కటాక్షము, అనుగ్రహము, ashtaiswaryalu, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.